శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రెండు కాయిన్లు ఒక కాయిన్ తాకు బిడ్డ, నువ్వు రాబోయే రోజుల్లో ఎలాంటి శుభవార్త వింటున్నావో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే మన ముందు రెండు బంగ్ అంటే రెండు నాణాలను మన ముందుకు చూ అంటే మన ముందుకు ఉంచారండి. మనం ఎంచుకునే నాణాన్ని బట్టే మన జీవితం ఎలా ఉండబోతుందో బాబాగారు చెప్తున్నారు. బిడ్డ, నన్ను తలుచుకుని ఒక నాణాన్ని తాకమ్మా, వెంటనే నువ్వు ఎలాంటి శుభవార్త నీకు రాబోతుందో వెంటనే విని తెలుసుకో. మనస్ఫూర్తిగా నన్ను తలుచుకుని నీ మనసులో అంటే నీకు ఏ నాణాన్ని తాకాలనిపిస్తుందో అది తాకు. ముందుగా ఎవరైతే రెండు రూపాయల నాణ్యాన్ని అంటే తాకారో బాబాగారు వారికి ఇలా అంటున్నారండి, బిడ్డ, ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఒక ముగింపు వచ్చేసింది తల్లి, ప్రసాదిస్తాను. అవునమ్మా, ఇక నేను అన్నీ కూడా నిన్ను ఎవరైతే అవమానించి హేళన చేసి ఉన్నారో ఇక వారు నీ మంచితనం ఏమిటో తెలుసుకుంటారు బిడ్డ. ఎలా జరుగుతుంది బాబాని అడుగుతున్నావా? కేవలం నీ మంచితనం వల్లే జరుగుతుంది. శ్రద్ధ సబూరితో ఈ రెండిట్లు పోలి ఉన్న నాణాన్ని తాకావు కదా, ఇక నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈ రెండు మాటలు అస్సలు వదలద్దమ్మా. శ్రద్ధ సబూరి కేవలం ఈ రెండే నీ ముందుకు నిన్ను నడిపిస్తాయి. ఇవే నిన్ను ఏదైనా సరే సాధించేలా చేస్తాయి తల్లి. కేవలం ఈ రెండే నిన్ను ముందుకు నడిపిస్తాయి. ఇక నీకు మంచి భవిష్యత్తు రాసి ఉంచానమ్మా. నువ్వు రాజులాగా బ్రతకబోతున్నావు. కానీ తల్లి, ఒక్క విషయం, నువ్వు అతిగా కంగారు పడుతూ ఉన్నావు. చిన్న కష్టం రాగానే డీలా పడిపోతున్నావు తల్లి. అలా ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే సాయి అని నన్ను ఒక్కసారి పిలువు, ఒకే ఒక్కసారి పిలువమ్మ చాలు. నీకు కావలసిన బలాన్ని, ధైర్యాన్ని నీకు అందిస్తాను. నీకు నాపైన నమ్మకం ఉంది కదా, నా బాబా నన్ను గెలిపిస్తారు, నన్ను నా బాబా నన్ను అస్సలు ఓడిపోనివ్వరని నువ్వు అస్సలు ఆ నమ్మకంతో నువ్వు ఉంటే ఏ పనైనా సరే మొదలు పెడతావో ఆ పనిని పట్టుదలతో సాధించు, కష్టపడు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా బిడ్డ, ఖచ్చితంగా నీకైనా ఫలితం వస్తుందమ్మా. నువ్వు కోరినవి కోరిన విజయం నీకు లభిస్తుంది. నువ్వు మంచిగా ఉద్యోగం సాధించాలన్నా, చదువులో మంచి మార్కులు తెచ్చుకోవాలన్నా, నువ్వు చేసే వ్యాపారంలో లాభాలు రావాలన్నా, ఇలా ఏదైనా సరే నువ్వు ఏదైతే చేస్తావో అలా నువ్వు చేసే పనిలో ఇష్టంతో చెయ్యు. ఖచ్చితంగా విజయం సాధిస్తావు కూడా. ఇతరులపై ఎప్పుడు కూడా ఆధారపడకమ్మా.
నన్ను నమ్ము తల్లి, నన్ను నమ్ముకుని చేయి చాలు. ఏ పని చేసినా సరే నిన్ను నువ్వు నమ్ముకుని చెయ్యమ్మా, తప్పకుండా నీకు అదృష్టం వరిస్తుంది. అంతా శుభమే జరుగుతుంది. ఇక నువ్వు కోరినంత డబ్బు బంగారం నీ సొంతమవుతుంది. అంత ఎత్తుకు నువ్వు ఎదగబోతున్నావు. సంతోషమే కదా తల్లి. చివరగా ఒక విషయం చెప్తాను విను తల్లి. నువ్వు ఏ పని తలపెట్టినా సరే నీ కుటుంబ సభ్యులతో పంచుకో. ఎందుకంటే కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే నువ్వు బాగుండాలని, నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. పక్కవారు కూడా మంచివారు ఉంటారు తల్లి. కానీ వారిలో ఎవరు నీ శ్రేయస్సు కోరుకుంటారో నీకు తెలియదు కదా. పొరపాటున చెడ్డవారితో నీ అభిప్రాయాలు పంచుకున్నావనుకో, వారు ఉపయోగించుకొని నిన్ను కిందకి తొక్కేస్తారు. అందువల్ల ఏదైనా సమస్య వచ్చినా సరే నీ కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకో తల్లి. ఇక నీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే దాన్ని నేను తీరుస్తానమ్మా. వీలైనంత వరకు నా దర్శనానికి వస్తూ ఉండు, నీకైనవి నీకు సమకూరుస్తాను అని రెండు రూపాయలు తాకిన వారికి మన బాబాగారైతే ఈ విధంగా చెప్పారండి. ఇప్పుడు ఐదు రూపాయల నాన్ని ఎవరైతే తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు నన్ను నమ్మి నాణాన్ని తాకావు కదమ్మా, ఇక నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. సరిగ్గా ఐదు రోజుల్లో నువ్వు ఒక అద్భుతాన్ని, నువ్వు ఊహించిన మార్పును నీ జీవితంలో రాబోతుందమ్మా. ఇక నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు బిడ్డ. కొంచెం కొంచెంగా నీకు సంతోషం అనేది రాబోతుంది. అద్భుతంగా నీ జీవితం మారిపోతుంది తల్లి. కానీ బిడ్డ, నువ్వు ఇతరులతో మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. తొందరపడకమ్మా. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకు. కాస్త జాగ్రత్తగా ఉండు. ఇక నువ్వు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక కోరిక తీరబోతుంది బిడ్డ. నా యొక్క ఆశీర్వాదంతో నీకు ఎన్ని అడ్డంకులున్నా సరే వాటిని నేను చెరిపేస్తాను. ఇక నువ్వు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడ్డావు కదా తల్లి, ఎన్నో అవస్థలు కూడా పడ్డావు కదా, అందుకే ఇంతలా బాధపడుతున్నావు. దిగులు పడకమ్మా. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి, అన్ని రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. నీకు ఆర్థిక ఇబ్బందులు తొలగించబోతున్నానమ్మా. నీకు సంతోషమేనా? నువ్వు డబ్బు లేకుండా కష్టపడతావు కదా, అవన్నీ కూడా నేను తీరుస్తాను. నువ్వు చేసే పనిలో మంచిగా ఉంటే నీకు ధనం వచ్చేలా చేస్తాను తల్లి. ఇక నీ కష్టమంతా తీరిపోతుంది. నీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. ఇదంతా ఏంటి బాబాని అడుగుతున్నావు కదా, దేనికంటే అంటే దీని కేవలం నీకు నాపై ఉన్న నమ్మకానికి నేనిచ్చే బహుమతి, నా బిడ్డకి ఈ తండ్రిచ్చే బహుమతి తల్లి. నీకున్న దోషాలన్నీ కూడా నేను తొలగిస్తాను. లేని వారికి సహాయం చేయు. దానం చేయడం వల్ల నీకున్నటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అవును బిడ్డ, ఇప్పుడు నువ్వు ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, నీకిప్పుడు ఆ శుభకార్యం కూడా జరగబోతుందమ్మా. అతి త్వరలోనే ఒక వార్త అనేది నీ చెవిన పడుతుంది. ఇదంతా జరగాలంటే కేవలం నువ్వు నన్ను నమ్ముకోవాలి. నమ్మకముంటే అంతా మంచి జరుగుతుంది. నన్ను నమ్ము తల్లి. నమ్మకానికి ఎంతో శక్తి ఉందమ్మా. నువ్వు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని నీ మనసులో నింపుకుంటావో అలానే నీ జీవితం కూడా మారుతుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని మంచిగా ఆలోచిస్తూ నాకు అది జరుగుతుంది, దానిని సాధిస్తానని గట్టిగా తలుచుకుంటూ ఉంటే నువ్వు ఖచ్చితంగా పనిని సాధిస్తావు తల్లి. ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను. అర్థమైంది కదా? నువ్వు ఏ పని చేయడానికి వెళ్తున్నా సరే నీ సాయి తండ్రి విభూతిని ధరించి వెళ్ళు. ఇక నీకు అన్నీ కూడా సంతోషాలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.